హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మా చిన్నోడిది 5 months complete అయిపోయింది. ఫోటోషూట్ అయితే చేస్తున్నాము. మా వైఫ్ ఏదో బిస్కెట్స్ తోటి ఒక థీమ్ అయితే స్టార్ట్ చేసింది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అది ఎలా చేస్తాము ఏంటి అనేది అయితే ఇప్పుడు వీడియో తీస్తాము. మా వాడిది ఫస్ట్ మంత్ ఒక దగ్గర, సెకండ్ మంత్ ఒక దగ్గర, మంత్ మంత్కి డిఫరెంట్ ప్లేస్లలో అవుతున్నాయి. ఇప్పుడు సడన్గా 5 మంత్ కూడా మా మరదలు వాళ్ళ ఇంటి దగ్గర చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలా చేస్తున్నామో ఏంటనేది వీడియోలో పెడుతున్నాను, మర్చిపోకుండా లాస్ట్ వరకు చూడండి. ఎలా ప్లాన్ చేసింది మా వైఫ్ ఏంటనేది చూపిస్తాను, చూడండి.
నేను ఘోరంగా కనబడతాను.
యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు మా వైఫ్ కర్రీగా పడుతుంది, నన్ను వీడియో తీయద్దు అంటుంది, కానీ నేను తీస్తా.
లాస్ట్ టైము
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మా హస్బెండ్ పైన ఒక ప్రాంక్ వీడియో చేసిన, మా ఛానల్లో ఈ వీడియో కింద పిన్ చేస్తాం, కంపల్సరీ చూడండి, సూపర్ ఫన్గా ఉంటుంది.
నువ్వు కెమెరాకి వెళ్ళి చూడు, సగం నా ముఖం సగం దీంట్లో చూస్తే ఇట్లా.
నేను మరి అంత యూట్యూబర్ను కాదు కదా, అంత కెమెరా నాకు ఎక్స్పీరియన్స్ లేదు కదా.
ఇంకా 4 తిను సరితా.
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు.
సరే పట్టు.
1000.
ఉంటాడు అక్కడ 5 రాయి, ఇక మధ్యలో మధ్యలో అంతా ఇట్లా డిజైన్ ఇట్లా. అక్కడ 5 వెయ్యి,
సరే
5 ఇట్లా వెయ్యి, ఇట్లా పెడదాం. ఒకటి అది, ఒకటి ఇది. ఇట్లా
అయిపోయింది బిస్కెట్లు.
ఉన్నాయి. ఇంకా ఓ ప్యాకెట్ తెచ్చిన, ఓ ప్యాకెట్ తెచ్చిన.
ఎంత? 200.
ఏ 150 చి 110 కదా.
మనకు 110 వ్యూస్ అని వస్తాయా? మనకు 110 వ్యూస్ అని వస్తాయా? రూపాయికి ఒక్క వ్యూ అన్నారా?
ఇగో ఇట్లా, ఇగో ఇట్లా.
రూపాయికి ఒక్క వ్యూ అన్నారా?
ఇగో ఇట్లా పెట్టు 5. లాస్ట్ మంత్ 4 మంచిగా చేసినావు కదా, ఈ మంత్ కూడా 5 నీకే ఇస్తాను.
సరే అమ్మ. 5 వైరల్ వయ్యారి.
ఇప్పుడు మా వాళ్ళందరూ ఈ బిస్కెట్ ఫోటోషూట్ ఎప్పుడు అయిపోతే ఈ బిస్కెట్స్ అన్ని తిందామని వెయిట్ చేస్తారు. ఓరియో బిస్కెట్స్ అంటే ఎంతమందికి ఇస్తారో కామెంట్ చేయండి. ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు అంటే ఎవరికి
వీడియోనే పెట్టలేదు, కామెంట్లు చేస్తారా?
ఇప్పుడు కదా ఏ వీడియో కూడా వస్తలేవు కదా.
ఏ వీడియోకి ఎందుకు వస్తావు మరి? వైరల్ అమ్మా ఏమన్నా
That's why I am viral వయ్యారి.
ఏం చెప్తే video ఏం పెట్టలేదు వైరల్.
తింటానా మెల్లగా తిందాం అనుకుంటాను.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఫస్ట్ మంత్ ఏమో మేము 21st అప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అయింది. సెకండ్ మంత్ మేము రెంట్కున్న దగ్గర అయింది. థర్డ్ మంత్ అక్కడే అయింది. ఫోర్త్ మంత్ ఏమో మేము రూమ్ చేంజ్ అయినాము. ఫోర్త్ మంత్ అక్కడ అయింది. ఇప్పుడేమో ఫిఫ్త్ మంత్ మా చెల్లె వాళ్ళ ఇంటికాడ. ఒక మంత్ ఒక్కొక్క దగ్గర అవుతుంది మా బుడ్డోంది.
5 అయిపోయిందమ్మా,
అయిపోయింది.
5 అయిపోయింది. ఒక ఫేస్ లాగా చేసి నేను చెప్తాను, ఒక డిఫరెంట్గా చేద్దాం మనం. ఇట్లా కాదు, ఫస్ట్ బిస్కెట్స్ అన్నిటినీ ఒక సర్కిల్లా చేసేయి. సర్కిల్లా చేసిన తర్వాత దాంట్లో ఒక చిన్న స్మైలీ ఫేస్ లాగా చేద్దాం. నువ్వు తినుడాపరాదే, నువ్వు తినుడాపరాదే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
క్రీమ్ ఎక్కువ ఉన్నాయి అందుకే నేను ఒకటి. ఇప్పుడు ఇక వాడిని లేపి వండుకోబెట్టాలి. పెద్ద టాస్క్, అదొక పెద్ద టాస్క్ మాకు. ఎట్లా కనిపిస్తుంది వీడియోలో?
ఇప్పుడు స్మైలీ ఫేస్ కోసం I need to try this.
సింపుల్గా ఓన్లీ ఓరియో బిస్కెట్స్ అంతే. మేము ఎవ్రీ మంత్ కూడా హెవీగా ఏం చేయట్లేదు. సింపుల్ సింపుల్ వాటితోటి మెమోరీస్ ఇవ్వడానికి చేస్తున్నాం. ఎలా ఉంది? నచ్చితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. సింపుల్గా 5th month completed మా చిన్నోడికి.
ఓరియోలో చేసుడు తక్కువ, బిల్డప్ చేసుడు ఎక్కువ.
ఈడ కానిస్తుంది ఆల్రెడీ. అందరు మనిషికొకటి తినుడే ఎక్కువ అవుతుంది. ఫైనల్గా మొత్తానికి అయితే సరిపోయినాయి. ఇక నా చేతిలో కూడా ఒకటి ఉంది.
బాగా వచ్చింది స్మైలీ, బాగా వచ్చింది.
ఇక నువ్వు ఏదైతే అదే బాగున్నదని అంటావు తెలుసులే.
మరి బాగాలేదా బిస్కెట్లకు? దానికంటే దానికి వాడు ఇక్కడ పండుకొని స్మైలీ లేకుండా స్మైలీ 5. ఇగో
ఇట్లా
అట్లా కాదు, ఇంకా బిస్కెట్ ప్యాకెట్ ఉందా?
లేదు, ఇక అయిపోయింది ఫైనల్.
అయిపోయిందా?
ఇక్కడ ఒకటి తీసేస్తా. ఇక్కడ మూడు ఉన్నాయి కదా, ఇటు సైడ్ కూడా మూడు పెట్టి ఇట్లా.
గిట్లా గిట్లా కొలో పెట్టు, డబ్బాలాగా ఆ పక్కన పెట్టు, నేను చెప్తా.
ఇట్లానా?
ఆ గ్యాప్ ఈసారి అంటున్నావు
వీటికా
అట్లా. ఇప్పుడు అట్లా రాని, అట్లా. Right, very good.
వాడు సరిపోతాడా ఇక్కడ పొట్టోడు?
ఎస్.
సరే ఓకే.
ఎంతో సింపుల్గా బిస్కెట్లతోటి ఈ విధంగా అనేది చేసినాం. ఇప్పుడు ఈ ప్లేస్లో మా వాడిని అయితే పడుకోబెడతాము. ఈ ప్లేస్లో పడుకోబెట్టేసి ఒక 2-3 ఫోటోలు తీసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంత సింపుల్గా చేసినవి వాళ్ళకు పెద్ద పెరిగిన తర్వాత చాలా మెమోరీస్ ఉంటాయి అన్నట్టు.
ఇప్పుడు మా చిన్నోడిని తీసుకొస్తా. వెయిట్.
మా వైఫ్ అయితే ఇప్పుడు మా చిన్నోడిని తీసుకురావడానికి వెళ్తుంది. వాడు పడుకొని ఉన్నాడు, వాడిని తీసుకొని వస్తాను చూడండి. ఇది ఇలా మంచి కోమాలు గేమ్ ఆడుతున్నాడు దానితో.
సామ్రాజ్యం.
హాయ్ హాయ్.
మాస్తో పెట్టుకుంటే
బిస్కెట్ల ప్యాకెట్లు తయారు చేసే ఓనర్లానే ఉన్నావు. దారి పొంటత్తుండు, దవ్వ దవ్వత్తుండు, దారిద్దున డైపర్లు మొత్తం ఫుల్ అయిందండి డైపర్.
కొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓరిద్దునా జోరు మీదత్తుండు తారు మీదత్తుండు తోలే.
డైపర్ ఫ్రీ కాదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. దా ఇట్రా, ఇక్కడ పడుకోబెట్టాలి. ఫ్యాన్ అయ్యా ఇప్పుడు వద్దులే, ఫ్యాన్ వద్దులే.
ఇక గిడ్డుడిగా గిట్టు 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 ఇక
వన్ అటు చూడు, అది చూడు.
ఇగో ఇగో స్మైల్ స్మైల్ స్మైల్. అమ్మో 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 అమ్మో.
దా దా దా, పడుకో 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 పడుకో.
ఓం కదలే ఓం కదలే.
గడగడ ఇట్లా ఇట్లా.
ఎవరు నవ్వితే వాళ్ళకి ఓరియో బిస్కెట్.
కృష్ణ వాళ్ళ ఎవరు నవ్విస్తే వాళ్ళకు ఊరే బిస్కెట్లు అన్నీ.
సరే. హాయ్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కృష్ణ నువ్వు ఇంటికి వెళ్ళి పెట్టుకొని గిట్ల గిట్లా సార్, గిట్ల గిట్లా నవ్వుతాడు.
నవ్వురా, ఒక్క స్మైల్ ఇరా, నీకోసమే వెయిటింగ్. వాడు నిద్రలోకి లేచిండు.
ఇగో సరే సరే సరే.
నవ్విపోయమంటే ఏడిపిద్దాలు, మొత్తం క్యాన్సల్.
ఏంటి ప్రశాంతంగా మంచిగా పడుకున్నాడు అసలు. వేరే ఒక ఫోటో తీస్తామని చూద్దాం.
చూస్తారు బొమ్మ అని చెప్పి.
ఈ బొమ్మ ఉంటేనే వాడు మాకు కోఆపరేట్ చేస్తున్నాడు చూడండి, అసలు వాని ఫ్రెండ్ అన్నట్టు.
ఇది మా పొట్ట ఉంది తమ్ముడు. పట్టుకో.
ఇంకా సామాన్ మొత్తం.
నీ ఫ్రెండ్ వచ్చింది.
తల కింద వేసుకున్న బాబు.
బ్రేకింగ్ న్యూస్.
బిర్యానీ పెడతలేదని ఎడతాండి.
ఏంది ఏంది బిర్యానీ కావాలా?
సరే సరే సరే.
తింటావా? అంత అయిపోయింది అని ఏంది ఎవరు పెడతలేడు నాకు అని చెప్తున్నాను.
పెడతలేదా ఇత్తలేదా?
శివయ్యా
చూసినావా?
మిస్ అయిందా వీడియో ఇది?
తీసిండ్రా.
వచ్చినావా మళ్ళీ తిరిగి
తిరుగు రైట్.
అంటే ఏమున్నారా?
తిప్పురా అవన్నీ తిప్పురా మళ్ళా.
ఆగం చేస్తున్నారు.
కొంచెం ఇట్లా
బిర్యానీ బిర్యానీ చూడంగానే తిప్ప తిరుగుతానా? నాన్ వెజ్ తినవా?
వదిలే.
వస్తుంది వస్తుంది, నెమ్మది వస్తుంది. వేసిండు సక్సెస్ఫుల్లీ. అరే మళ్ళీ పడుతున్నావు.
క్రాస్ తిరుగుతాను ఇట్లా బస్సు.
వన్ జిట్టి దాకి కడుపు నొత్తది పూర్తాన. ఆను ఆనరా.
రాజకుమార్ కాలు.
కళ్ళు కడుపు నొత్తది, వన్ జిట్టి తాకుతుంది.
అయ్యో.
నాకెవ్వరు తినిపిస్తలేరు.
ఏ రెండై రెండై. ఇగో ఇలాగై ఇలాగై చంపు, ఇలా రెండు చంపు. నా వచ్చేసుకోను గ్రేవీలో.
Photo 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 photo.
అక్కడ
Aveer Aveer.
అంటున్నాడు.
ఆగండి.
ఓకే అండి, ఇంతటితో అయితే వీడియో మాత్రం కంప్లీట్ అయిపోయింది. మా వాడికి ఫుల్ డిస్టర్బ్ అయిపోయింది. ఫోటోలో స్టిల్లులు తీసే వరకు వానికి చాలా ఇబ్బంది అయింది. ఇంతటితో అయితే వీడియో కంప్లీట్.
ఇంకా ఫ్యాన్ లేకుండా ఫొటోస్ వీడియోస్ అయ్యేసరికి వాడికి ఉడకపోసినట్టు అయింది.
సఫకేషన్ లాగా అయింది ఆల్రెడీ.
కానీ మంచిగానే కోఆపరేట్ చేసిండు. ఫొటోస్ వీడియోస్ అయితే బాగా వచ్చినాయి. వీడియో అయితే మర్చిపోకుండా చూడండి, ఒక్క లైక్ చేయండి, నచ్చితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఓ ఓ ఓ ఓ ఓ వీడు పుట్టినప్పటి నుంచి 21stది first month, second month, third month నుంచి 5th month దాకా ప్రతి ఒక్క వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసినాము. వీలైతే కొంచెం టైం తీసుకొని వీడియోని అయితే చూడండి. మా వానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ సరే సరే నేను ఏం చెప్పాను ఇంకా బాయ్ చెప్పు వాళ్ళకు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
వాడిని పట్టుకుంటే మళ్ళీ ఎడతాడు. వీలైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాలి. నేను రోజు మార్నింగ్ ఏదైనా వీడియో డబ్బింగ్ చేస్తూ ఉంటే మంచి బెడ్ మీద నుంచి లేచి ఇట్లనే చూస్తాడు, మాట్లాడుతూ ఉంటే వీడేమో చేస్తున్నాడు అన్నట్టు చూస్తాడు కదండి కదా.
మాట్లాడుతుంటే.
ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye bye, thank you.